శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల డెబ్బై ఆరో సంచిక అక్టోబర్ పంతొమ్మిది వందల యాభై మూడులోని పదవ కథ డబ్బు దెయ్యం. కోరుకొండ రాజ్యానికి కోనేటి తిమ్మరాజు గారు అధిపతి. ఆయన నిరదాత, దయామయుడున్ను. తన ఆస్థానంలో పనిచేసే మంత్రులకు, సేనాపతులకే గాక దాసదాసి జనానికి సైతం ఆయన పుష్కలంగా ముట్టజెప్పేవాడు. అలాంటి ధర్మపరుడైన తిమ్మరాజు గారి కొలువులో ముత్తయ్య ఒక నౌకరు. ముత్తయ్యకు పిల్లాజల్ల ఎవ్వరూ లేరు. తను, భార్య అంతే. చేతి నిండుగా ప్రభువులు డబ్బిచ్చినా దానిని అనుభవించక వాడు కడుపు కట్టుకుని డబ్బు వెనకేసేవాడు. తిమ్మరాజుగారి రాజ్యంలో రాగి నాణాలు లేవు సరికదా, వెండి నాణాలైనా చాలా అరుదు. అక్కడ నౌకర్లందరికీ బంగారు నాణాలే బట్వాడ. బట్వాడ అంటే జీతం. తన వంతు వచ్చే బంగారు నాణాలను ముత్తయ్య పోగేసి ప్రాణప్రదంగా దాచుకునేవాడు. ఇలా పోగేయటమే వాడికి ఆనందం, అదొక అలవాటు. ఇందులో వాడి భార్య మరిడమ్మ కూడా భర్తకు తోడ్పడేది. నిత్యావసరాలకైనా నాలుగు నాణాలు తీసి ఖర్చు పెట్టడం అంటే అమ్మో, ఆ భార్యాభర్తలకు ప్రాణం పోయినట్టుగా ఉండేది. రోజూ రాత్రిళ్ళు వాళ్ళు మూట కట్టి ఉంచిన ధనం బయటకు తీసి విప్పి చూసి లెక్కబెట్టి మళ్ళీ జాగ్రత్తగా దాచేసేవాళ్ళు. అలా లెక్క చూసినప్పుడు వాళ్ళు, అయ్యో ఇవాళ రెండు మొహరీలు ఖర్చు పెట్టవలసి వచ్చిందే, అబ్బబ్బబ్బబ్బా ఎంత ధనం జరిగిపోయిందో అని ఒక్కొక్కసారి విచారించేవాళ్ళు. ఇలా ఉండగా ముత్తయ్యకు ఒకసారి ఒక చక్కటి ఆలోచన తట్టింది. వెంటనే భార్యను పిలిచాడు. ఒసే ఒసే ఇలారా, నేను చెప్పినట్టు చేస్తావా? అమాంతం మనం బంగారు గోడలు మేడలు కట్టేయచ్చు అని అన్నాడు. ఆ మాటకు మరిడమ్మ ఒళ్ళు పులకరించింది. అదేంటో చెప్పమని కూర్చుంది. అప్పుడు ముత్తయ్య, మరేం లేదే, నేను నాలుగు రోజుల పాటు ఊరు దాటి అవతలకు పోతాను. నువ్వు మన ఊళ్ళో ధనవంతులందరి దగ్గరికి పోయి విచారం నటిస్తూ, నా భర్తను రాజావారు ఖైదు చేశారు, నాది ఒంటిపాటు బతుకైపోయింది, ఆడకూతుర్ను దిక్కులేకపాయే అని చెప్పు, ఏం జరుగుతుందో చూడు అని అన్నాడు. అనుకున్న ప్రకారం మరునాడు ఉదయమే ఊరు దాటి ముత్తయ్య ఎక్కడికో వెళ్ళిపోయాడు. మరిడమ్మ ఊరిలోని ధనవంతులందరి దగ్గరికి పోయి భర్త చెప్పినట్టుగానే పాఠం ప్రారంభించింది. ఇంతకు ముందెన్నడూ రాని ఆమె తమ వద్దకు వచ్చేసరికి వర్తకులు జాలిపడి ఎవళ్లకు తోచింది వాళ్ళు తలా కొంత సాయం చేశారు. కష్టపడకుండా ఇలా కాలక్షేపం జరిగిపోవటం చూడగా మరిడమ్మకు ఇదే బాగుందనిపించింది. అయితే ఒకసారి ఇచ్చిన వాళ్ళ దగ్గరికి మళ్ళీ ఏ ముఖం పెట్టుకు వెళ్ళటం?
ఎంత ధనవంతులైతే మటుకు హద్దు పద్దు లేకుండా ఎంతకాలమని సాయపడతారు. ఇప్పటికీ ఊరిలో ధనవంతులందరినీ చూడటం, మరిడమ్మ సాయం పొందటం జరిగిపోయింది. ఇంకా ఒకళ్ళు మిగల్లేదు. ఈ స్థితిలో ముత్తయ్య ఇంటికి చేరుకున్నాడు. పరిస్థితి గమనించాడు. తన పాచిక పారినందుకు చాలా సంతోషించాడు. ఇలా ధనవంతుల వద్ద నుండి పోగు చేసిన సొమ్ముతో కొన్నాళ్ళు వాళ్ళు కాలక్షేపం చేసి కొంత సొమ్ము మిగుల్చుకున్నారు. బాగానే ఉంది, మళ్ళీ నేను కొంతకాలం ఊరికి పోతాను మున్పట్లాగానే అన్నాడు ముత్తయ్య. అందుకు మరిడమ్మ, నేను పోను, మళ్ళీ వెళ్తే మన గుట్టు కాస్త బయటపడిపోతుంది. తొలిసారే కొంతమంది నా మీద విసుక్కున్నారు. అంత జరగకపోతే చుట్టాలద్దకు పోరాదా, ఎన్నాళ్ళని మేము తేరమైపోగలం అనేసారు కూడా అని అంది. భేష్, ఇంకేం, మనకు మంచి ఉపాయం ఆ ధర్మాత్ములే చెప్పారు. నేను ఇవాళే బయలుదేరిపోతా, నువ్వు మన బంధువర్గం ఈ చుట్టుపక్కల ఎక్కడెక్కడ ఉన్నారో జ్ఞాపకం తెచ్చుకొని వాళ్ళందరి దగ్గర డబ్బు గుంజుకురా, పో పో అని చెప్పి ఆనాడే బయలుదేరిపోయాడు. చుట్టుపక్కల చుట్టాలని తెలిసినంత వరకు జ్ఞాపకం చేసుకొని పోయి మరిడమ్మ తన దుస్థితి వలపోసుకుంది. పాపం, ఆమెను చూడ్డంతోనే వాళ్ళందరూ జాలిపడ్డారు, ఓదార్చారు. తలకొక రోజు వంతులు వేసుకొని ఆమెను ఆదరించి సుష్టుగా భోజనాలు పెట్టి వెళ్ళేటప్పుడు తమకు కలిగిన దానిలో ఏదో ఇంత ఇచ్చి మరీ పంపారు. ఈ విధంగా కొన్నాళ్లపాటు బంధువర్గమంతా మరిడమ్మను పోషించడం జరిగింది. మరికొద్ది రోజులుండేటప్పటికీ వాళ్లకు ఆమె పైన రోత పుట్టింది. మొదట్లో అయితే ఆమె మాటలు నమ్మారు, కానీ రాను రాను ఇదంతా ఏంటా అని అనుమానపడసాగారు. ఇటువంటి పరిస్థితుల్లో మరిడమ్మ ఇల్లు చేరుకుంది. మరికొద్ది రోజులకే ముత్తయ్య చక్కా వచ్చాడు. ముత్తయ్య ఎంతో ఉత్సాహంతో ప్రసంగం ప్రారంభించాడు. కానీ మరిడమ్మ వైరాగ్య భావంతో అతని మాటలన్నీ తుంచేస్తూ వచ్చింది. ఇది చూసి ముత్తయ్య, ఓసి, ఇంత మాత్రానికే దిగాలు పడిపోవడం ఏంటే, ఇంక నువ్వు ఇల్లు కదలబోకు, మనం ఐశ్వర్యవంతులం అయ్యే మార్గం నేను చూస్తాను అన్నాడు ధీమాగా. ఆమె ఊరుకుంది. ఆనాటి రాత్రి ఎక్కడి నుండి తెచ్చాడో, ఎలా తెచ్చాడో ఒక మంచి ముత్యం చేత పట్టుకొచ్చాడు. మరునాడు మరొకటి, మూడో రోజున ఇంకొకటి. ఇవాళ ముత్యం, రేపు పగడం, ఎల్లుండి నీలం, ఇలా రోజుకొక దినుసు అపూర్వమైనది, విలువ కట్టలేనిది తీసుకురావటం మామూలైంది. మరిడమ్మకు ఇదంతా ఏమీ బోధపడలేదు. రోజు రాత్రిళ్ళు వచ్చేటప్పుడు ముత్తయ్య ఏదో ఒక వస్తువు తెస్తూనే ఉండేవాడు. ఇలా తెచ్చిన వాటిని క్రమంగా వర్తకుల వద్ద అమ్మజూపుతూ వచ్చారు. ఒక రోజున ఆ దంపతులు ఒక నీలం పట్టుకుపోయి అమ్మకం చూపేసరికి తలవని తలంపుగా రాజభట్లు వాళ్ళని పట్టి బంధించారు.
అంతేకాదు, ముత్తయ్య ఇల్లు సోదా చేశారు. ముత్తయ్య ఇల్లు చూపులకు చిన్నదే అయినా లోపల మటుకు వెతికిన కొద్దీ తవ్విన కొద్దీ రకరకాల ధనరాశులు కనిపించసాగినాయి. చీపురు పుల్లైనా పైకి పోకుండా రాజావారి చోరీ అంతా ఇక్కడే దొరికేసింది. అదంతా భటులు కోటకు చేర్చారు. ఇంకేముంది, ఇంత పని చేసిన ముత్తయ్యకు మరిడమ్మకు ఉరిశిక్షే పడుతుందని ఊళ్ళో పెద్ద గోల బయలుదేరింది. వాళ్ళిద్దరినీ రాజుగారు ఎదుట పెట్టారు. వాళ్ళు చేతులు కట్టుకొని నిలబడ్డట్టే నిలబడి ప్రభువుల పాదాల మీద పడి రక్షించమని ప్రార్థించారు. నిండు దర్బారులో తిమ్మరాజు గారు ఇలా సెలవిచ్చారు. ముత్తయ్య, జీవితమంతా దారపోసి ఈ ధనమంతా మీరిద్దరు కూడబెట్టారు. దీనిని మీరే అనుభవించడం న్యాయం అంటూ ఆ ధనరాశులు రెండు మూటలు కట్టించి దంపతులిద్దరి తలల మీద చెరొకటి పెట్టించారు. ఈ తీర్పు విన్న ప్రజలకు ఇదేమీ అంతుపట్టలేదు. ఏం తెలివయ్యా తిమ్మరాజుగారి తెలివి అంటూ చెప్పుకోసాగారు. మరునాడు డబ్బు పట్టుకొని ముత్తయ్య బియ్యం కోసం బజారుకెళ్ళాడు. ఎవరిని ఏ వస్తువు అడిగినా లేదు అంటూ వచ్చారు. ఎన్ని దుకాణాలు తిరిగినా అందరూ ఇదే మాట. దినుసు దొరకలేదు, కోరిన ధనమిస్తానన్నా దొరకలేదు. చేసేదేంటి? చేరువనున్న గ్రామాలకు పోయి చూశాడు. అక్కడా ఇదే తంతు. అయోమయమైపోయింది పాపం ముత్తయ్య జీవితం. కళ్ళు తెరిచాడు. అప్పుడు బోధపడింది తిమ్మరాజుగారి తత్వం. తక్షణమే దాచిపెట్టిన ధనమంతా బయటికి తీశాడు. బంధువర్గం నుండి గుంజుకున్న బహుమాన ధనమంతా భార్య చేత మళ్ళీ పంపించివేశాడు. ఊరిలో పోగు చేసిన ద్రవ్యమంతా ఎవరిచ్చింది వారికి లెక్క తప్పకుండా ఇప్పించివేశాడు. కోటలో నుండి కాజేసిన రాజద్రవ్యమంతా కాసు అయినా తక్కువ లేకుండా చేర్చివేశాడు. ఇప్పుడు ముత్తయ్య పూర్తిగా మారిపోయాడు. ద్రవ్యం అనేది జీవితం సాగించటానికి ఉపయోగించే ఒక సాధనం, అంతేకాని ధనం సంపాదించటం కోసమే మనం పుట్టలేదు అనే దివ్య సూత్రం అతని మనస్సుకి బాగా పట్టింది. అయ్యో, జీవితం ఎంత వృధా చేసుకున్నాను. అంతూ పొంతూ లేని ఆశతో ధనద్రవ్యాలు పోగు చేయటం మొదలుపెట్టాను. పోగేసిన కొద్దీ ఆశ ఎక్కువైందే కానీ కొంచెమైనా తగ్గలేదు. మనస్సుకి తృప్తి అనేది కనుచూపు మేరలోనైనా కనిపించలేదు. దిక్కుమాలిన ఈ ఆశను, అర్థం లేని ఈ ఆశను తీర్చుదామనే కాంక్షతో నా భార్యను ఉలికొర్పి ఆమె బుద్ధి కూడా పాడు చేశాను. అడ్డమైన వాళ్ళ కాళ్ళు పట్టాము, నానా గడ్డి కరిచాము. ప్రభువుల ధర్మమా అని ధనం యొక్క విలువ ప్రయోజనము ఇప్పుడు కదా నాకు తెలిసొచ్చింది. ఇక నా స్వలాభం కోసమని ఊరి మీద పడను, ఎవరిని బాధించను. జానుడి పుట్టకు ఎంత కావాలి? దయామయులైన ప్రభువులు మాకు సరిపడా అనుగ్రహిస్తూనే ఉన్నారు. దానితో తృప్తి చెందక ఎందుకీ తాపత్రయం, అర్థం లేని తాపత్రయం. ఈ విధంగా తనలో తను అనుకొని తన కుటీరంలో నిశ్చింతగా కూర్చున్నాడు.
పోగు చేయటం అనే దురలవాటు మానుకోగానే ముత్తయ్యకు ధనం మీద మమకారం తొలగిపోయింది. తొలగిపోగానే మనసు తేలికపడింది. ఇలా తేలికపడిన మనస్సుతో ఒక విధమైన కొత్త ఆనందంలో ఉన్నాడు ముత్తయ్య. అంతలోనే రాజభట్లొచ్చారు. అయితే ఈసారి ఆ దంపతులను బంధించటానికి కాదు వాళ్ళు రావటం, దివ్యమైనటువంటి భోజన పదార్థాలు పట్టుకువచ్చారు. ఇది చూసి ముత్తయ్య దంపతుల సంతోషానికి మేరలేకపోయింది. నాటి నుంచి ముత్తయ్య మరిడమ్మ వంట చేసుకోవటం అవసరమే లేకపోయింది. ఏమి, రోజు రెండు పూటలా వారికి కోటల నుండి భోజనం వస్తూనే ఉండే. నెలా తిరిగేసరికి ముత్తయ్యకు అతని జీతము చేరుతూ ఉండే. ఇంకా లోటేమిటి? ఇప్పుడు ధనం పోగు చేయవలసిన పని లేదు కనుక ముత్తయ్య మరిడమ్మ ప్రభువుల కోసమే అహర్నిశలు పాటుపడుతూ కృతజ్ఞులై తృప్తాత్ములై సుఖంగా ఉంటున్నారు. ముత్తయ్యలోని మార్పు ప్రభువుకు ప్రజకు కూడా సంతోషాన్ని కలిగించింది. ఈ కథ రాసినవారు కుమారి సి జానకి. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.